హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరికైతే ముందుగా హ్యాపీ బోనాలు. బోనాల సందర్భంగా అయితే ఈసారి నేను బోనం చేద్దాం అనుకుంటున్నా. నేను పెళ్ళైన ఎన్ని సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం బోనం చేస్తున్నా. ఇంకోటి మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ కూడా బోనం ఎప్పుడు చేయలే, ఇంకా అసలు ఎత్తుకోలేదు కూడా. ఎందుకు అనుకుంటున్నారా, అదేంటి మమ్మీ దగ్గర ఎత్తుకోకపోవడం ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఊర ఊర బోనం అంటారు. ఊర బోనం అంటే మీ అందరికి తెలుసో తెలియదో చెప్తాను. ఊరబోనం అంటే ప్రతి ఒక్క ఇంటి కానుంచి అమ్మవారికి మన నైవేద్యం సంబంధించిన అన్ని ఐటమ్స్ వాళ్ళ దగ్గర తీసుకొని రావాలి. ప్రతి ఒక్కరి ఇల్లు, ఊర్లో ఎన్ని గడపలు ఉంటే అన్ని గడపల నుంచి అమ్మవారికి సంబంధించిన ప్రసాదానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇప్పించుకొని పెద్ద కుండలో బోనం చేస్తారు. దాన్నే ఊరబోనం అంటారు. అంటే మా ఫ్యామిలీ నుంచి తరతరాల నుంచి ఊరబోనం నడుస్తుంది. ఆ ఊరబోనము ఇంటికి పెద్ద కోడలు కానీ చిన్న కోడలు కానీ మాత్రమే ఎత్తుకుంటారు దాన్ని. సో అలాంటప్పుడు మాకు ఆడపిల్లల హక్కు అది మాకు ఇప్పటికీ రాలేదు. సో అందుకని నేను ఏ రోజు బోనం ఎత్తుకోలేదు, బోనం చేయలేదు, జస్ట్ చూడడం తప్ప దూరం నుంచి. అందుకని ఈసారి నేను ఫస్ట్ టైం చేస్తున్నా, ఫస్ట్ టైం కూడా ఎత్తుకుంటున్నాను. ఇంకా నేను ఎలా చేస్తానో అసలు అర్థమవుతలేదు. కాకపోతే ఇంకా అడిగి మా అమ్మని అడిగి చెప్తున్నా ఎలా చేయాలని. ఊర్లో అయితే మనం మట్టి దాంతో చేస్తాము, కుండతో. ఇంక ఇక్కడ మనం సిటీలో కదా, ఇక్కడ కుండ దొరుకుతుంది అనుకోండి. కానీ ఇంకా మనకు కుండ ఊర్లలో అయితే ఏం చేస్తారంటే ఒకవేళ బోనం చేసినా కానీ ఆ కుండని యూజ్ చేసుకుంటారు. ఏ విధంగా అంటే ఎండాకాలం వచ్చినప్పుడు దాంట్లో అంబలి కాయడం కానీ, ఇన్కేస్ నీళ్ళు పెట్టుకొని కానీ చాలా విధాలుగా ఊర్లలో దాన్ని యూజ్ చేసుకుంటారు. ఇక మనం సిటీలో ఏం చేస్తాము, తీసుకున్నామా బోనం చేసినామా తిరిగి దాన్ని పైన పెట్టి బోర్లేయడము, అక్కడ ఒక ప ఒకసారి పెట్టడం కానీ, ఇక అది ఇటు ఇటు చే చేస్తూ అది ఆయంత పగిలిపోతుంది. సో అందుకని హైదరాబాద్లో చాలా మటుకు ఏం చేస్తారంటే స్టీల్ కానీ ఇత్తడి దాంట్లతో మాత్రం తయారు చేస్తారు బోనం. సో నేనే నేను కూడా సేమ్ అలాగనే స్టీల్ దాంట్లోనే చేసిన. నేనైతే ముందుగా అన్న బెల్లం అన్నం వండుకున్నాను. అంటే మామూలుగా రెండు విధాలుగా చేస్తారంట. పసుపు వేసి కూడా అన్నం వండుతారంట అమ్మవారికి. పసుపు వేసి పచ్చి పులుసు చేసి చేస్తారంట. అయితే నాకు తెలిసినంత వరకు అయితే నేనే నేను అట్లా ఏం మొక్కోలే ఏ విధంగా అని. నార్మల్గా అయితే నేను బెల్లం అన్నం వండిన అమ్మవారికి నైవేద్యం లాగా నేను బెల్లం అన్నం వండే చేసిన, పచ్చి పులుసు బెల్లం అన్నము చేసిన. ఎందుకంటే చాలా మటుకు ఇక్కడ హైదరాబాద్లో అలానే, కానీ ఊర్లలో అలా కాదనుకుంటా నాకు తెలిసి. పసుపు వేసి వండుతారు అమ్మ వాళ్ళ ఊరు సైడ్ అయితే బెల్లం అన్నం చేయరు, పసుపు వేసి వండుతారు. కానీ ఇక్కడ నేను ఇంకా పసుపు వేసినాక అన్నం ఇక్కడ ఎవరు తినరు, మళ్ళీ అక్కడనే ఇది అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది అని చెప్పి నేను నైవేద్యంగా ఏం చేసిన అంటే బెల్లం అన్నం వండిన. మనందరం కూడా తినొచ్చు, దాన్ని వేస్ట్ చేయకుండా పాడేయకుండా. పిల్లలు తినరు కదా, మనం అంటే మనం మటుకే తింటాము కానీ పిల్లలు తినరు కదా. సో ఆ విధంగా అయితే నేను పసుపు వేయకుండా బెల్లం అన్నం చేసిన. సో బోనం అయితే తయారు చేస్తున్నా. తయారు చేసే మూమెంట్లో మధ్యలో ఏమైందంటే కరెంట్ పోయింది. అన్నీ అయిపోయినాయి, లాస్ట్ మూమెంట్లో కరెంట్ పోయింది, టైం అవుతుంది.
ఇంకోటి నాకు మార్నింగ్ నుంచి కొంచెం బాగాలేదు, ఇంకోటి ఫాస్టింగ్ ఉన్నా కాబట్టి కొంచెం బాగా ఇదవుతుంది. ఇంకోటి ఫస్ట్ టైం కదా నేను బోనం చేయడము, కొంచెం టెన్షన్ టెన్షన్ అవుతుంది. చూసినా కానీ చూడడం వేరు, మనం చేయడం వేరు మన అంటాం కదా. సో అట్లనే నాకు కొంచెం టెన్షన్ అనిపిస్తుంది. ఇంకా ఇంకోటి ఏం తెలుసా, టెన్షన్లో నేను ఒకటి చేయడం మర్చిపోయాను. మా అమ్మ ఏమందంటే ఆకు పెట్టి ఆకులో బియ్యం వేసి అప్పుడు అమ్మవారికి బోనం తయారు చేయమన్నది. నేను ఆకైతే తీసుకొచ్చినా కానీ బియ్యం షిఫ్ట్ చేయడం మాత్రం మర్చిపోయినా, అదొక మిస్టేక్ అయింది. మిగతా అన్నీ కరెక్ట్గానే చేసిన అనుకుంటున్నా కానీ ఆ బియ్యం పెట్టి పెట్టడం మాత్రం మర్చిపోయినా. సో ఫైనల్గా ఇంటి మహాలక్ష్మి మా కూతురు కాబట్టి నేను మా పాపకి ఎత్తున్నాను. అక్షోజ్ ప్రతి ఒక్క ఇంట్లో మహాలక్ష్మి ఆడపిల్లనే. మా అమ్మ వాళ్ళ ఇంటికన్నా ఆ అదృష్టం రాలే నాకు. ఎందుకు అనుకుంటున్నా, చెప్పినా కదా ఊరబోనం ఊరబోనం అంటే ఇంటికి పెద్ద కోడలు చిన్న కోడలు ఎత్తాలి. సో అంత ఇంకోటి చాలా పెద్దగా ఉంటుంది, అది తీసుకెళ్ళాలంటే ఇంకా తాత ముత్తాతలు గుర్తుకొస్తారు. సో అంత పెద్ద సాహసం మనం చేయలేం కాబట్టి ఇంకా నాకు ఆ ఛాన్స్ రాలే. నేను ఇంకా మా ఇంట్లో అయితే ఫస్ట్ బోనము నాకు చిన్న తల్లికి ఎత్తుతున్నాను. సో మా పాప భయపడుతుంది, అది కూడా ఎప్పుడు ఎత్తుకోలేదు, చూడడం తప్ప. అంటుంది మమ్మీ ఇది అసలుకి నేను మోయగలుగుతానా, ఆ గుడి దాకా వెళ్ళగలుగుతానా అని టెన్షన్. మాకు ఈ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అంత దూరం ఉందన్నమాట గుడికి మా ఇల్లుకు. మేము పాత ఉన్నప్పుడు ఇల్లప్పుడు అక్కడ ఉన్నప్పుడు దగ్గర ఉండే, ఇప్పుడు మేము ఇల్లు షిఫ్ట్ అయినాం కాబట్టి దూరం ఉంది గుడి. కానీ నేనైతే నడుచుకుంటూ వెళ్దామని డిసైడ్ అయినా. మా పాపకు చెప్పిన, నువ్వు ఎంతసేపు ఎత్తుకోగలుగుతావు బేట అంతసేపు ఎత్తుకో, తర్వాత నేను తీసుకుంటాను చెప్పిన. సరే మమ్మీ డన్ అంది. ఇంకా భయపడుతూ అయితే వస్తుంది మా వే మా పాప అయితే అంటుంది, మమ్మీ బోనం ఎత్తుకోవడం ఏదో ఈజీ అనుకున్నా కానీ చాలా పెద్ద టాస్క్ ఉంది మమ్మీ, చీర కట్టుకొని బోనం ఎత్తుకోవడం అంటే చాలా అని భయపడుతుంది. అన్న అన్న భయపడకు బేట, భయం ఎందుకు మనకు, మనం అమ్మవారి కోసం అదే ప్రే శ్రద్ధగా ఏం చేయాలనుకున్నా కానీ ఎలా మనకి ఎలాంటి ప్రాబ్లం రాదు, ఏం జరగదు, నేను ఉన్నా కదా బేట అని చెప్పి మా పాపకు సంజాయించుకుంటూ అయితే తీసుకొచ్చిన. సగం దూరం అయితే తీసుకొచ్చిన మా పాపకు చేలు గుంజిన అన్నది. సర్లే నాన్న నేను సగం దూరం తీసుకొచ్చిన, సగం దూరం నుంచి నేను తీసుకెళ్తాను అని చెప్పి ఈ గుడికి మధ్య అంటే సగం దూరం అయితే కంపల్సరీ వచ్చింది, సగం నుంచి నేను బోనం తీసుకున్నా. ఇంకా అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చినాం. ఫుల్ రష్ ఉంది. ఇంకోటి తెలుసు, పొద్దున్న ఈవినింగ్ అయ్యింది, పొద్దున్న అయితే ఇంకా చాలా రష్ ఉంటుంది. ఈవినింగ్ అయితేనే ఇంత రష్ ఉంది అంటే పొద్దున అర్థం చేసుకుని ఎంత ఉంటుంది, చాలా రష్, చాలా ఫేమస్. ఇది ఎక్కడ అనుకుంటున్నా, ఓల్డ్ అల్వాల్లో మన పోచమ్మవారి టెంపుల్ ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్ నియర్. సో అక్కడైతే ఈ టెంపుల్ ఉంది, చాలా ఫేమస్ అసలుకి. చాలా నేనైతే కొన్ని సంవత్సరాల నుంచి ఇదే ఏరియాలో ఇక్కడనే ఉంటున్నా, ఏ రోజు కూడా బోనం చేయాలనిపించలేదు. కానీ అమ్మవారిని ఎప్పుడు గుడికి వచ్చినా ఒకటి అంటున్నా, నాకంటూ ఇల్లు సొంతం ఇల్లు ఉంటే అదే రోజు బోనం తీసాను మొక్కుకున్నా. ఫైనల్గా అమ్మవారు అయితే ఈ ఇయర్లో నాకు సొంతం ఇల్లు ఇచ్చింది కాబట్టి ఈ ఇయర్లో అమ్మవారికి నేను నా ఇంట్లోకి వెళ్ళి దీపం బోనం పోస్తున్నా. సో ఫ్రెండ్స్, గుడి చుట్టుముట్టు అయితే రెండు రౌండ్లు అయితే తిరుగుతున్నా. ఇంకా నాకు మార్నింగ్ నుంచి తినలే కదా, కొంచెం నీరసం అనిపిస్తుంది, ఇంకా టెన్షన్గా కూడా ఉంది. ఇక అమ్మ నువ్వే దయా తల్లి, నువ్వే దిక్కు, ఇంత దాకా అయితే నువ్వు రానిచ్చినావు, ఇంకా నీ దాకా అయితే రానిచ్చుకో తల్లి. ఏమైనా తప్పు ఒప్పులున్నా క్షమించు, ఎందుకంటే ఫస్ట్ టైం చేసినాం కాబట్టి నీ పిల్లలు అనుకొని క్షమించు తల్లి. ఏ రోజు నేను బోనం పూజించలేదు, బోనం చేయలేదు, కానీ ఆల్మోస్ట్ అయితే ఎలాంటి తప్పు కాకుండానే నేను బోనం చేసిన. ఒక చిన్న మిస్టేక్ అయింది, ఏదంటే బియ్యం ఆకులో బియ్యం పోసి చేయాలంటే అదొక్కటి హడావుడిలో మర్చిపోయినా, ఇంకా అదొక్కటి తప్పైంది తల్లి, ఏమన్నా ఉంటే క్షమించా. ఇంకా నన్ను, నా పిల్లల్ని, నా కుటుంబాన్ని, నా అనుకున్న వాళ్ళందరినీ చల్లగా దీవించు తల్లి, ఇంకా నేనంటే నీకు ఏం కోరుకోను అని అమ్మవారికి అయితే నైవేద్యం సమర్పించిన. ఇంకా అమ్మ అక్కడ నైవేద్యం కూడా మనం తీసుకెళ్ళింది అక్కడ అన్న ఆంటీ అక్కడ అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తుంది. మనం తీసుకెళ్ళి పెట్టడం మాత్రమే. ఆ నుంచి ఆంటీ మొత్తం మనం ప్రసాదం నుంచి కొంచెం ప్రసాదం అమ్మవారికి నైవేద్యం సమర్పించి మిగతా కొంచెం మాకు ఇచ్చింది. ఫస్ట్ టైం కదా, నాకు తెలియదు కదా, సో ఆంటీకి ఇచ్చిన ఎలా చేయాలని. ఒకవేళ నేను చూసింటే చేసినా నాకు ఐడియా ఉంటుండే ఏ విధంగా చేయాలి ఏ విధంగా అనేది. సో తెలియదు, తెలియనప్పుడు మనం తప్పు చేయదు, తెలిసి తెలిసి అస్సలు తప్పు చేయదు, తెలియకుండా చేయడం అది తప్పు కాదు, తెలిసి చేస్తే తప్పు అంటారు కదా. సో నాకు తెలిసినంత వరకు అయితే నేను చేసిన. ఇంకేమన్నా నా నుంచి మిస్టేక్స్ అయితే ఫ్రెండ్స్ మీరు చెప్పండి, ఎందుకంటే నేను ఈరోజు బోనం చేయలేదు, ఫస్ట్ టైం చేసిన కాబట్టి. ఇంకా అమ్మవారికి అయితే కొబ్బరికాయ కొడుతున్నాను, ఒక్క దెబ్బకే కొబ్బరికాయ పట్టమన్నాను. పొద్దున నుంచి తినకుండా చాలా స్ట్రాంగ్గా ఉన్నాను, ఒకేసారికి కొబ్బరికాయ రెండు ముక్కలు అయ్యింది. ఇంకా అమ్మవారికి సాక పోస్తున్నాను. మామూలుగా అయితే కళ్ళుతో సాక పోస్తారంట, కానీ మా ఇంటి దేవునికి కళ్ళు అనేది విరుద్ధం అన్నమాట. సో మేము కళ్ళుతోనే ఏది చేయము. సో అందుకే అమ్మవారికి నీళ్ళతోనే, నిండుగడ నీళ్ళతోనే సాగపోసిన. సో ఫ్రెండ్స్ నేనైతే ఈ విధంగా బోనం చేసిన, ఇది నా బోనంది ఏ విధంగా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. నేను ఏమైనా తప్పు చేసినా కామెంట్లో కంపల్సరీ చెప్పండి, ఎందుకంటే తెలిసి తెలియక చేసిన కదా బోనం, ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కంపల్సరీ నాకు చెప్పండి, నెక్స్ట్ టైం అది రిపీట్ కానీ. ఎందుకంటే తెలిసి చేయడం తప్పు, తెలియకుండా చేయడం తప్పు కాదు. సో ఒకవేళ తప్పు ఉందనుకో చెప్పే మీరు ఎవరు మీకు తెలిస్తే అంతవరకు తప్పు ఉంటే చెప్పండి, నెక్స్ట్ టైం నేను రిపీట్ కాకుండా చేసుకుంటాను. సో ఫ్రెండ్స్ ఈ నా వీడియో ఎలా ఉంది, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ చేస్తాను. అందరికీ మళ్ళీ కూడా వన్ సెకండ్ హ్యాపీ బోనాలు మీకు మీ కుటుంబ సభ్యులకు. ఫైనల్గా అయితే అమ్మవారిని దర్శనం చేసుకోండి. మొత్తం అయితే చూపించిన అమ్మవారి దర్శనం చూపించలేదు కదా, సో దర్శనం చేసుకుని వాళ్ళు ఉంటే దర్శనం చేసుకోండి, అమ్మవారిని చూడండి. జై పోచమ్మ తల్లికి జై, పోచమ్మ తల్లికి జై. చూడండి అమ్మవారు ఎంత బాగుందో. ఇంకా టైం మనకంత ఫ్రెష్లో.